అన్న Hi అన్న.
Hi అన్న.
అన్న, మన స్టోర్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
అన్న, మన స్టోర్ పేరు వచ్చేసి FURNITURE LINE అన్న.
ఓకే.
ఇది మన అత్తాపూర్లో ఉప్పర్పల్లి చౌరస్తాలో ఉంది. మనము మెహదీపట్నం నుంచి వస్తే పిల్లర్ నెంబర్ 210 రైట్ సైడ్లో ఉంటుంది. మనం ఆరాంఘర్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. కింద HDFC bank, Axis bank, Karnataka bank ఉంటుంది. దాంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మన షాప్ ఉంది, సెకండ్ ఫ్లోర్లో కూడా ఉందన్న.
ఓకే అన్న, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
వీడియో కాల్ కూడా ఉందన్న. ఇప్పుడు మనకేంటంటే ఎవరైనా కస్టమర్ ఫొటోస్ పంపించమన్నా పంపిస్తాము, అట్లేం లేదు.
ఓకే. మా దగ్గర సైట్కి విజిట్ చేసి మెజర్మెంట్ తీసుకునే ఆప్షన్ ఉందా అన్న?
ఎప్పుడు ఆప్షన్ అది ఏంటంటే ఫస్ట్ కస్టమర్ షాప్కి విజిట్ చేసి మోడల్ ఏమైనా నచ్చి ఏమైనా అడ్వాన్స్ ఇస్తే ఇంటికి పోయి వాళ్ళకు మెజర్మెంట్ తీసుకొని చేసిస్తాం అంతే.
వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మెజర్మెంట్ తీసుకుంటారు. ఓకే. ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి డెలివరీ ఎట్లా ఉంటుంది అన్న?
ఉన్నాయన్న, డెలివరీ చాలా అవుతున్నాయి. వేరే స్టేట్ ఉంటే ఎక్కువ ఐటమ్స్ ఉంటే డైరెక్ట్ వెళ్తున్నాయి, లేదంటే మేము ఏదైనా వెహికల్ మాట్లాడి పంపిస్తున్నాము.
ఓకే అన్న, మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ ఉందా అన్న?
ఉందన్న, బజాజ్లో ఈఎంఐ స్పెషల్ ఉంది, ఈఎంఐ కూడా ఆప్షన్ ఉంది మన దగ్గర.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఒక 35,000 ప్లస్ అమౌంట్లో ఏదైనా సోఫా, డైనింగ్ కార్డ్స్ ఏమైనా పర్చేజ్ చేస్తే అప్ టు 20 కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉందన్న మన దగ్గర.
ఓకే. మన స్టోర్ టైమింగ్స్ ఏమన్నా?
మార్నింగ్ 10:30 నుంచి 9 వరకు ఉంటుందన్న. ఆల్ డేస్ ఓపెన్. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఒకసారి కాల్ చేసి వస్తే బెటర్ అన్న.
ఓకే అన్న.
ఫస్ట్ వచ్చేసి సోఫా కమ్ బెడ్ చూపిస్తున్నాను చూడండి. హ్యాండిల్లో స్టోరేజ్ ఉంటుంది, మొత్తం స్టోరేజ్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, గోల్డెన్ కప్ హోల్డర్ ఉంటుంది. ఇక్కడ లాంజర్లో మెయిన్గా స్టోరేజ్. ఇప్పుడు మీకు దీని లోపల మొత్తం క్లాత్ టైప్ కావాలంటే క్లాత్ టైప్ కుట్టిస్తాను, లేకుంటే ఓన్లీ మీకు వచ్చేసి ప్లేన్ ఉండని అంటే ప్లేన్ పెడుతుంది, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు మనకు. ఇది వచ్చేసి టోటలీ హ్యాండిల్ అడ్జస్టబుల్ ఉంటుంది, హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ ఉంటుంది. సిట్టింగ్లో ప్లైవుడ్ కావాలంటే ప్లైవుడ్ పెట్టిస్తాను, ఫోమ్ కావాలంటే ఫోమ్ పెట్టిస్తాను. దాని కస్టమైజ్లో 1 రూపీ కూడా ఎక్స్ట్రా ఉండదు.
ఓకే
ఇది టోటల్ ఇప్పుడు మనకు ఉంది, ఇది బెల్టింగ్ పైన ఉంది. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ ప్లైవుడ్ పైన తీసుకుంటారు, ఎందుకంటే సోఫా కమ్ బెడ్లో మనకు ఎక్కువ సిట్టింగ్ ఉంటుంది కాబట్టి సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంటే డ్యూరబుల్ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి బెడ్ కూడా ఈజీ మూమెంట్ ఉంటుంది చూడండి అన్న. ఇదిగోండి మొత్తం టోటలీ మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది బెడ్ ఓపెన్ చేసినప్పుడు మొత్తం లెవెలింగ్లో ఉంటుంది మనకు. ఇది sofa cum bed 9.5 by 5 feet ఉంటుంది సైజ్లో, మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. దీంట్లో 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ఎవరికైనా సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్ కూడా చేస్తాను
అన్న. దీంట్లో కలర్ ఏమన్నా చేంజ్ చేయించుకుంటే మనకేమన్నా?
అన్న. దీంట్లో 50 కలర్ ఆప్షన్ ఉంది. మనం వేసేది 500 రూపీస్ వర్త్ ఫ్యాబ్రిక్ అన్న.
ఓకే.
దాని ఆ రేట్లో మీకు ఒక 50 కలర్ ఆప్షన్, 100 కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది.
ఓకే.
మీకు velvet fabric, leatherette, micro fabric ఏది కావాలన్నా చూపిస్తాను. దాంట్లో ప్రైస్ అనేది ఎక్స్ట్రా ఉండదు, ఓన్లీ 500 రూపీస్ వర్త్ ఫ్యాబ్రిక్.
ఓకే.
దానికంటే మీకు అయ్యే ఎక్కువ రేట్ కావాలంటే కొంచెం ఫ్యాబ్రిక్లో కొంచెం అది ఎంత డిఫరెంట్ 500 మీరు 600 చూసారనుకోండి, 100 రూపీస్ లేకన్నా కొంచెం వేరియేషన్ వస్తుంది, ఎక్కువ ఏం రాదు.
ఫ్యాబ్రిక్ ఏదైనా చేంజ్ అయితే ప్రైస్ చేంజ్ అవుతుంది. ఓకే. 100 రూపీస్. ఓకే అన్న. అన్న, ఇంకొకటి మనకి మెకానిజంకి వారంటీ ఉంటుందా అన్న?
మెకానిజమ్స్ యాక్చువల్లీ ఇది ఇంపోర్టెడ్ ఉంటుంది, వారంటీ గ్యారంటీ ఉండదు, కానీ మేము ఇస్తాము. 1 ఇయర్ మెకానిజం వారంటీ ఉంటుంది, ఫోమ్ది 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓకే.
మీకు ఇది దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లోనే మినిమం ఈ మోడల్ ఈ క్వాలిటీ తీసుకుంటే మినిమం 45 నుంచి 50,000 ఉంటుంది. మనం ఓన్లీ 39,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే అన్న.
అన్న నెక్స్ట్ వచ్చేసి 3 సీటర్లో సోఫా కమ్ బెడ్. ఇది విత్ కుషన్స్ ఉంటాయి. ఇక చూడండి, కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది మనకు. బ్యాక్లో రిక్రాన్ ఫైబర్ ప్రింటెడ్ పిల్లర్స్ ఉంటుంది. లేకుంటే మీకు ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఇస్తాను. ఈ హ్యాండిల్ కూడా చేంజ్ అవుతుంది. ఇగోండి, ఇప్పుడు ఇది 3 సీటర్లో సోఫా కమ్ బెడ్. పిల్లోస్ తీసేసినాం. ఇగోండి, ఈజీ మూమెంట్ ఉంటుంది. ఇగోండి, ఎక్కువ కూడా మనం పుల్అప్ చేయాల్సిన అవసరం లేదు, స్ట్రెంత్ పెట్టాల్సిన కూడా అవసరం లేదు. ఇది బ్యాక్లో చూడండి,
ఒక్కరున్నా కానీ ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఓపెన్ చేసుకోవచ్చు. ముగ్గురు పండుకోవచ్చు అన్న దీనిపైన, ఇద్దరు పెద్దలు ఒక పిల్లలు, పెద్దోళ్ళు అయితే ఇద్దరు పండుకోవచ్చు. ఇగోండి, 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఉంది.
ఓకే.
ఇది దీంట్లో కూడా మనకు ఒక 50 కలర్ ఆప్షన్ ఉంది. దీంట్లో కూడా చూడండి, మొత్తం టోటలీ 40 డెన్సిటీ ఫోమ్ ఉంది. థిక్నెస్ కూడా చూడండి, ఎంత ప్రెస్ చేసినా సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంది చూడండి, ప్రెస్ చేస్తే కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే లాంగ్ లైఫ్ కావాలంటే ప్లైవుడే పెట్టాల్సి వస్తుంది అన్న. ఎందుకంటే సోఫా కమ్ బెడ్లో పండుకుంటాం కదా మనం, ఫోమ్ పెడితే తొందరగా డౌన్ అయిపోతుంది.
అవునవును.
ఇగోండి, ఈజీ మూమెంట్ ఉంటుంది. ఇగోండి, కాళ్ళతో నెట్టేస్తుంది. ఇది బ్యాక్ సైడ్. ఇది కూడా సపోజ్ మనం ఇట్లా కూర్చోవాలనుకోండి, ఇది కూడా అడ్జస్టబుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
దీంట్లో కూడా పెట్టుకోవచ్చు మనం స్టెప్ వైజ్.
ఇదిగోండి, ఇది లాస్ట్.
ఓకే.
ఇది చూడండి అన్న, ఇలాంటి క్వాలిటీ మీరు మార్కెట్లో తీసుకుంటే మినిమం 50-55 థౌసండ్ ఉంటుంది. ఇది only sofa cum bed imported model. ఇది మనం ఓన్లీ 32,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న మనకు?
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ చాలా ఉన్నాయన్న.
ఓకే. అన్న, ఈ డిటాచబుల్ పిల్లోస్ మనకు వాషబుల్ ఉంటాయా అవి?
ఇవి వాషబుల్ ఉంటాయి. ఇగోండి, మొత్తం రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. ఇగోండి, విత్ జిప్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మొత్తం బ్రాండెడ్ క్లాత్ ఉంది మన దగ్గర, లోకల్ ఏం లేదన్న. దీనికి మాత్రం ఈ 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఉంది కదా, ఈ మోడల్కి మేము 700 రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్ ఇస్తున్నాం అన్న.
అవును. ఓకే.
ఎందుకంటే దీంట్లో కొంచెం 3 ఫోల్డింగ్ ఉంటుంది కదా, కొంచెం క్లాత్ హెవీ పెట్టాల్సి వస్తుంది.
అవును.
700 రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్ ఉంది, 32,000 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్
ఓకే.
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఇంపోర్టెడ్ మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం ఇంపోర్టెడ్ మోడల్. ఇది 3+1+1. దీనిలో సిట్టింగ్లో మెయిన్ వచ్చి పాకెట్ స్ప్రింగ్ పైన 40 డెన్సిటీ ఫోమ్ ఉందన్న. బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంది. మొత్తం నెక్ వరకు కంఫర్ట్ ఉంటుంది. ఇది టోటల్లీ లగ్జరీ మోడల్ అన్న. ఇది న్యూ మోడల్ మన స్టోర్లో. ఇది వచ్చేసి కింద కూడా మనకు రోబో మిషన్ కూడా వెళ్తుంది. 5 ఇంచెస్ హెవీ లెగ్స్ ఉన్నది మనకు. మినిమం దీనిపైన ఒక 150 kgs మనిషి కూడా కూర్చున్నా దీనికి ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
మొత్తం టోటలీ పాకెట్ స్ప్రింగ్లో చేసిందన్న. బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంది, సిట్టింగ్లో 40 డెన్సిటీ ఉంది. ఇది మీకు 3+1+1 మార్కెట్ ప్రైస్లో ఉన్న మినిమం 55-60 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 39,000లో ఇస్తున్నాం అన్న. దీంట్లో కూడా మనకు 50 కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే. ఇవి లెగ్స్ కూడా కలర్స్ చేంజ్ చేయించుకోవచ్చు కదా?
కలర్ చేంజ్ చేయొచ్చు అన్న. ఇది బ్లాక్ ఉంది కదా, మీకు గోల్డ్ సిల్వర్ ఫ్యాబ్రిక్ మ్యాచింగ్లో మీకు ఏదంటే అంటే మన దీంట్లో 4-5 కలర్సే ఉంటుంది.
ఫ్యాబ్రిక్కి మ్యాచింగ్లో ఏదైనా కావాలంటే. ఓకే.
ఆ కలర్స్ మీకు ఇస్తాను. ఏది గోల్డ్ లెగ్స్లో ఈ సోఫా ఫ్యాబ్రిక్లో 50 కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే. ఫ్యాబ్రిక్లో ఉంటాయి మనకు.
అన్న నెక్స్ట్ ఏదన్నా?
అన్న నెక్స్ట్ వచ్చేసి 9 సీటర్ మోడల్ చూపిస్తున్నాను అన్న. 3 2 divider centre table puffy, 2 puffies ఉంటుంది.
okay.
ఇది మన దగ్గర హైయెస్ట్ సోల్ మోడల్ అన్న. ఇది కూడా దీంట్లో వచ్చేసి మీకు 6 ఇంచెస్ ఫోమ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా 630 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. మైక్రో ఫ్యాబ్రిక్ ఉందన్న. ఇది ఫ్యాబ్రిక్ కూడా మీకు 1 ఇయర్ మ్యానుఫ్యాక్చర్ వారంటీ ఉంటుంది. ఫోమ్ది 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఈ కాన్సెప్ట్లో మీకు 6 ఇంచెస్ ఫోమ్ ఎంబడి 5 ఇయర్స్ ఫోమ్ వారంటీ. ఈ క్వాలిటీ మీకు బయట మినిమం మార్కెట్లో మీకు 75-80 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 54,000లో ఇస్తున్నాం అన్న. దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ ఉంది, కస్టమైజ్ కూడా అవుతుంది.
ఓకే అన్న, ఒకవేళ సేమ్ హ్యాండిల్స్లో మనకు స్టోరేజ్ కావాలంటే కూడా వచ్చేస్తుందా?
ఈ మోడల్ సేమ్ హ్యాండిల్లో రాదు, హ్యాండిల్లో కస్టమైజ్ అవుతుంది. ఈ పఫీనెస్ రాకుండా స్టోరేజ్ హ్యాండిల్ ఏమైనా కస్టమైజ్ అవుతే, హ్యాండిల్ కస్టమైజ్ అయితే స్టోరేజ్ ఉంటుంది, కొంచెం ప్రైస్లో వేరియేషన్ వస్తుంది అన్న.
ఓకే. ఓకే.
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా చూపిస్తున్నాను. 2 సీటర్ కన్సోల్ బాక్స్ కార్నర్, మళ్ళీ ఇక్కడ 3 seater, totally 5 sitting console box corner అన్న. దీంట్లో సిట్టింగ్లో జిగ్జాగ్ స్ప్రింగ్ ఎంబడి మనకు బ్యాక్లో హార్డ్ ఫోమ్ ఉంటుంది. మనకు దీంట్లో కూడా మనకు ఫ్యాబ్రిక్ వచ్చి 450 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. ఫోమ్ కూడా 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది మొత్తం వుడెన్ బీడింగ్ ఉంటుంది కింద మొత్తం. హ్యాండిల్ పైన కూడా వుడెన్ బీడింగ్ ఉంటుంది, కార్నర్ కూడా వుడెన్ బీడింగ్ ఉంటుంది. దీంట్లో కూడా మనకు ఒక 20-30 కలర్ ఆప్షన్ ఉందన్న. మనకి ఇది మార్కెట్ ప్రైస్లో మినిమం 40-45 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 32,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే అన్న, ఈ ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫిక్స్ ప్రైజెస్ అలా?
ఫిక్స్ ప్రైజెస్ అన్న, బార్గెనింగ్ అనేది ఏమి ఉండదు. మన దగ్గర 35,000 పర్చేస్ దానిపైన అబోవ్ చేస్తే మనకు వచ్చేసి 20 కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది అన్న.
ఓకే.
లేబర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది
ఓకే.
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా అన్న. ఎల్ షేప్ సోఫా ఒక సెంటర్ టేబుల్ 2 పఫీస్ వస్తుంది. ఇది మొత్తం మనకు మినిమం దీంట్లో కూడా 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా 500 రూపీస్ వర్త్ హార్డ్ ఫోమ్ ఉంటుంది. టోటల్లీ సిట్టింగ్ కూడా హార్డ్, బ్యాక్ కూడా హార్డ్, అడ్జస్టబుల్ అడ్రస్ ఉంటుంది. బ్యాక్లో డైమండ్ డిజైన్, సైడ్లో డైమండ్ డిజైన్, హ్యాండిల్ పైన వుడెన్ టీ కప్పులు కానీ ఏమైనా వాటర్ బాటిల్ కానీ పెట్టుకోవడానికి ఉంటుంది. ఈ మార్కెట్లో ఉన్న ఈ మోడల్ వచ్చేసి మీకు ఇది మొత్తం టోటల్లీ సెట్ 50-55 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ టోటల్లీ సెట్ 40,000లో ఇస్తున్నాం అన్న,
40,000లో మనకు సెంటర్ టేబుల్ 2 పఫీస్తో సహా వస్తుంది.
వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఈ సోఫా చూడండి అన్న. L shape sofa, 40 density foam, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. ఇది కూడా చాలా డీసెంట్ లుకింగ్ మోడల్ అనేది. ఇది మనకు ఓన్లీ 35,000లో వస్తుందన్న.
ఓకే.
ఇది కూడా మనకు ఒక నెక్స్ట్ మోడల్ ఉంది, ఎల్ షేప్ సోఫా. ఇది కూడా మనకు 35,000లో ఉంటుంది. ఫోమ్ది 5 ఇయర్స్ వారంటీ. దీంట్లో కూడా 30 కలర్ ఆప్షన్ ఉందన్న.
అన్న సైజెస్ ఏమైనా కస్టమైజ్ చేయించుకోవాలంటే ఆప్షన్ ఉంటుందా అన్న మన దగ్గర?
ఆప్షన్ ఏ కస్టమైజ్ అని వస్తుంది, మన స్టాండర్డ్ సైజుని బట్టి ఉంటుంది. ఇన్ కేస్ ఒక సిట్టింగ్ తగ్గితే దాని రేట్ తగ్గిస్తాను, ఒక సిట్టింగ్ పెరిగితే ఎంత తగ్గుతుందో అంతే పెంచుతామన్న.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
అన్న నెక్స్ట్ ఇంకోటి ఎల్ షేప్ సోఫా చూపిస్తున్నాను. ఎల్ షేప్ సోఫా సెంటర్ టేబుల్ 2 puffies అన్న.
ఓకే.
దీంట్లో కూడా మొత్తం మనకు మెయిన్గా 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. బ్యాక్లో ఫిక్స్ పిల్లోస్ ఉంటాయి. ఇది మీకు లూజ్ కావాలంటే లూజ్ పిల్లో ఇస్తాను. ఇది కూడా మీకు టోటలీలో మీకు దీంట్లో 40 డెన్సిటీ ఫోమ్ పైన సాఫ్ట్ ఫోమ్ ఉంది. మొత్తం లైన్స్ డిజైన్ ఉంటుంది, లైన్స్ మోడల్. సిట్టింగ్లో, బ్యాక్లో, కార్నర్లో డైమండ్ డిజైన్ ఉంటుంది. సెంటర్ టేబుల్ పఫీస్లో మొత్తం టోటలీ. దీంట్లో మనకు చూడండి 30 కలర్ ఆప్షన్ ఉంటుంది అన్న. ఇగోండి ఇంకా ఎన్ని కలర్ ఆప్షన్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది మిట్టల్స్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, 630 MRP ఉంటుందన్న. దీంట్లో కూడా మనకి ఇప్పుడు వేసింది మనం డిస్ప్లేలో ఈ కలర్ ఇది. దీంట్లో ఎన్ని కలర్ ఆప్షన్ ఉంది. ఇది మనకు మినిమం మార్కెట్ ప్రైస్ 50,000 ఉంటుంది, 50-55,000 ఉంటుంది. మనం ఓన్లీ 45,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే.
అన్న ఒకటి రెండు సోఫాలు క్లియరెన్స్ సెల్లో ఉన్నాయన్న చూపిస్తున్నాను.
Okay.
3 seater plus lounger, ఒక సెంటర్ టేబుల్. ఇది ఓన్లీ డిస్ప్లే పీస్ తీసుకుంటే మనకు ఆఫర్ చెప్తాను, ఓన్లీ 30,000లో ఇస్తున్నాను అన్న. 3 seater lounger plus centre table, only display piece 30,000లో.
With centre table 30,000లో మనకు.
ఇన్ కేస్ దీంట్లో కలర్ ఆప్షన్ చేస్తే ప్రైస్లో వేరియేషన్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా మనకు ఫోమ్ది 5 years warranty ఉంటుంది. సిట్టింగ్లో ప్లైవుడ్ ఉందన్న చూడండి, ఇది
క్లియరెన్స్ సేల్లో తీసుకున్నా కూడా మనకు వారంటీ అయితే వస్తుంది.
వారంటీ ఉంటుంది, దాని ఏం లేదు. ఎందుకంటే ఇది మనం ఒక 2 సోఫాలు మాత్రం ఎప్పుడు ప్రతి ఒక్క ఆఫర్లో ఇప్పుడు స్టార్ట్ చేసాము.
ఓకే.
2 సోఫాలు డిస్ప్లే పీస్లో చూపిస్తాను. అది ఏది ఉన్నా రేట్ అదే చాలా బోత్ తక్కువ రేట్లో, అంటే క్వాలిటీ కూడా ఉంటుంది, వారంటీ కూడా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ దాంట్లోనే ఇగోండి ఈ L shape sofa, total L shape sofa ship model అంటాం. ఇది ఓన్లీ డిస్ప్లే పీస్ తీసుకుంటే 32,000లో ఇస్తారన్న. L shape sofa totally same piece, adjustable headrest
same piece తీసుకోవాలి మనకు. okay.
మొత్తం ఇది. ఇగోండి అడ్రస్ బ్యాక్ సైడ్లో కార్నర్ మాత్రం ఫిక్స్ ఉంటుంది మొత్తం టోటల్.
దీంట్లో కలర్ ఏమన్నా కస్టమైజ్
కలర్ కాంబినేషన్ వేరేదంటే మళ్ళీ ప్రైస్లో వేరియేషన్. ఓన్లీ 2 సోఫాస్ మాత్రము డిస్ప్లే పీస్లో తీసుకుంటే వారంటీ గ్యారంటీ అన్నీ ఉంటాయి.
సేమ్ పీసెస్. ఓకే. నెక్స్ట్ ఏదన్నా?
రెక్లైనర్ మోడల్ చూపిస్తారన్న. 3 సీటర్ కన్సోల్ బాక్స్, మళ్ళీ లాంజర్ ఉంటుంది.
ఓకే.
కన్సోల్లో స్టోరేజ్ ఉంటుంది చూడండి. మనకి ఇక్కడ 1 రెక్లైనర్ ఉంటుంది. ఇది మనం పెట్టింది డిస్ప్లేలో మాత్రం మాన్యువల్, ఒకటి manual recliner, 2 seater dummy, console box, ఒకటి లాంజర్.
ఓకే.
ఇది మొత్తం మార్కెట్ ప్రైస్ అయినా మినిమం 65-70,000 ఉంటుంది. మనం ఓన్లీ 48,500లో ఇస్తున్నాం. ఇన్ కేస్ ఇక్కడ మాన్యువల్ వద్దు మోటరైజ్ కావాలంటే కొంచెం ప్రైస్లో వేరియేషన్ వస్తుంది.
అది ఏదైతే వేరియేషన్ ఉంటుందో ఆ అమౌంట్ ఇచ్చేయాలి.
6,000 మీకు మాన్యువల్ ప్లేస్లో మోటరైజ్ కావాలంటే 6,000 యాడ్ అవుతుంది.
6,000 అయితే. ఓకే.
ఇంకోటి దాంట్లో చూడండి రెక్లైనర్ మోడల్స్ ఇవ్వండి. 3 seater fix, 1 fix, 1 recliner, rocking revolving recliner ఉంటుందన్న, RRR.
RRR mechanism ఉంటుంది.
ఇది మీకు 3 seater fix, 1 fix, 1 recliner తీసుకుంటే మీకు మార్కెట్ ప్రైస్ మినిమం 55-60,000 ఉంటుంది. మనం ఓన్లీ 45,000లో ఇస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ఈ మోడల్ చూడండి, 3 seater fix, 1 manual recliner, 1 RRR recliner. ఇది మీకు 2 రెక్లైనర్స్ ఉన్నది కాబట్టి మార్కెట్లో మినిమం ఇది 65-70,000 ఉంటుందన్న. మనం ఓన్లీ 51,000లో ఇస్తున్నాం 2 రెక్లైనర్స్ వెంబడి.
ఓకే.
ఇన్ కేస్ మీకు 1 set chair only RRR కావాలంటే 17,000 పడుతుంది.
ఓకే.
ఇంకా రెక్లైనర్స్లో ఇంకా 2-3 మోడల్స్ కూడా ఉన్నాయన్న. ఇంకా క్యాట్లాగ్లో ఉంటాయి మోడల్స్, దాన్ని బట్టి మనము ఏదైనా కస్టమైజ్ చేయొచ్చు.
డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ మోడల్ చూడొచ్చు మన దాంట్లో.
ఇంకోటి దీంట్లో మీకు మోటరైజ్ కావాలంటే ఓన్లీ 1 చైర్ 22,500 పడుతుంది.
ఓకే.
మార్కెట్లో మినిమం 30-35,000 ఉంటుంది అన్న. ఇంకోటి ఎల్ షేప్లో లగ్జరీ మోడల్స్ ఉన్నాయన్న. ఇగోండి ఇదొక మోడల్, ఇక్కడ ఇదొక మోడల్ ఉంది, ఇగోండి ఇది కూడా ఒక మోడల్ ఉంది.
ఓకే.
ఇది టోటలీ 3 ఫోల్డ్ మోడల్ ఉంటుంది. అంటే ఇట్లా డిజైన్ కనిపిస్తుంది మనకు 1 2 3 స్టెప్స్ లాగా.
అవును.
ఇది బ్యాక్లో మనకు డబల్ హెడ్ రెస్ట్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా ఒక మోడల్ ఉంది. ఇక్కడ కూడా ఇది లెదర్ టైప్లో ఉందన్న.
అన్న, మన దగ్గర L shape sofa starting price ఏముంటుంది అన్న?
దీంట్లో 32,000 నుంచి స్టార్ట్ ఉందన్న. మీకు చూపించాను కదా వీడియోలో.
అవును.
ఇవి లగ్జరీ ప్రీమియం మోడల్ 50+ ఉంటుంది అన్న.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో పాకెట్ స్ప్రింగ్ పైన టోటలీ సాఫ్ట్ ఫోమ్ ఉంది. బ్యాక్లో రిక్రాన్ ఫైబర్ ఉంది, డబుల్ హెడ్ రెస్ట్ ఉంది. ఇది మీకు మార్కెట్లో మినిమం మన 75-80 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 58,000లో ఇస్తున్నాం. ఎందుకంటే కొంచెం లెదర్ కాస్ట్ ఉంది, టోటలీ సాఫ్ట్ ఫోమ్ ఉంది. ఇదిగోండి, చాలా కంఫర్ట్ ఉంటుంది ఈ మోడల్ వచ్చేసి కూడా.
ఓకే.
ఇదిగోండి, ఫ్రంట్ కూడా మొత్తం ఈ డైమండ్ డిజైన్ వస్తుంది. ఇక్కడ వుడెన్ టెక్చర్ ఇక్కడ ఒకటి అక్కడ. మీకు కావాలంటే మీకు కార్నర్లో కూడా వుడెన్ కావాలంటే వుడెన్ పెట్టిస్తాను, ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండదు.
ఓకే.
దీంట్లో ఇది కూడా దర్పణ్ ఫ్యాబ్రిక్ అనేది. దీంట్లో కూడా మనకు ఒక 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ప్రతి ఫ్యాబ్రిక్లో మన కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
ఏదైనా కస్టమైజ్ అవుతుంది. ఇన్ కేస్ దీంట్లో మీకు లాంజర్ కావాలంటే లాంజర్ చేస్తాను, 3-2 కావాలంటే 3-2 చేసిస్తాను.
ఓకే.
అలా ఏ కస్టమైజ్ అయినా అవుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా అర్జెంట్ కావాలంటే 2 డేస్లో కూడా ఇచ్చేస్తాను సోఫా.
ఓకే.
అన్న ఇప్పుడు మనము కార్డ్స్ చూపిస్తున్నాం, డైనింగ్ టేబుల్ చూపిస్తున్నాము.
ఓకే.
ఓకేనా? కార్డ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. స్టోరేజ్ అంటే స్టోరేజ్ దొరుకుతుంది, వితౌట్ స్టోరేజ్ అంటే వితౌట్ స్టోరేజ్ దొరుకుతుంది. టేక్వుడ్ కార్డ్స్ కూడా ఉంటాయి. మీరు చూడండి, cots, dining tables, teakwood sofas.
Starting price ఏముంటుంది అన్న కాట్ది?
అన్న 5x6 తీసుకున్నారనుకోండి, వితౌట్ స్టోరేజ్ మీకు వచ్చేసి 15,000 పడుతుంది.
ఓకే.
టేక్వుడ్, ప్లైవుడ్, ఎండిఎఫ్ మూడు మిక్సింగ్ ఉంటాయి. స్టోరేజ్ కావాలంటే 3,000 ఎక్స్ట్రా. కింగ్ సైజ్లో కావాలంటే 18,000లో without storage, with storage 21,000 పడుతుంది.
అన్న, ఒకవేళ వేరే ఎవరికన్నా సైజ్ ఎక్కువ పెద్దది చేయించుకోవాలా?
ఇంకా కస్టమైజ్లో ఏ కస్టమైజ్ అయినా దీంట్లో కూడా అవుతుంది. మనకి ఏంటంటే కొంచెం ప్రైస్లో వేరియేషన్ వస్తుందన్న.
ఓకే.
ఇంకా డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక 3-4 మోడల్స్ సేల్ అయిపోయినాయి అన్న. ఇంకా వస్తే మోడల్స్ ఉన్నాయి. ఇది మనకు మార్బుల్లో ఉన్న మోడల్ చూడండి. ఈ 6 సీటర్ మార్బుల్ ఉంది. ఇది మార్కెట్ ప్రైస్ మినిమం 80-85 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 68,000లో ఇస్తున్నాం అన్న. ఇది 4 చైర్ 1 బెంచ్ మోడల్, మొత్తం టేక్వుడ్లో ఉంటుంది. 6x3 marble ఉంటుంది. దీంట్లో కూడా మనకు కలర్ కాంబినేషన్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మనకు 60,000 పడుతుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది 6 సీటర్లో మొత్తం టేక్వుడ్ చైర్స్ ఉంటాయి చూడండి మొత్తం. ఇది మనకు మినిమం మార్కెట్ ప్రైస్ వచ్చేసి 50-55 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 49,000లో ఇస్తున్నాం అన్న. ఇదిగోండి, దీంట్లో కూడా ఇంకొక 4-5 మోడల్స్ ఉన్నాయి.
అన్న, ఈ మార్బుల్లో కూడా మా దగ్గర ఇంకా వెరైటీస్ ఉంటాయి అన్న, కలర్స్, డిజైన్స్?
ఇంకొంటే అన్న అది ఏంటంటే ఆర్డర్ పైన వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా టేబుల్ నచ్చినా మార్బుల్ నచ్చదు, మార్బుల్ నచ్చినా టేబుల్ నచ్చదు. దానికంటే కొన్ని మోడల్స్ పెట్టి డైనింగ్ 100% కస్టమైజ్ అవుతుంది అన్న.
అవును. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా ఈ మోడల్ డైనింగ్ నచ్చింది అనుకోండి, మార్బుల్ నచ్చదు. దాన్ని బట్టి డైనింగ్లో కొన్ని మోడల్స్ పెట్టినామన్న.
ఓకే.
ఇంకొక 4-5 డైనింగ్స్ వచ్చేది, స్టాక్ టైం పడుతుంది అన్న.
ఫొటోస్ అయితే ఉంటాయి కదా అన్న మన దగ్గర?
ఫొటోస్ ఫోన్లో ఉంటాయి, ఒక 100 ఫొటోస్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ పైన చేసిస్తాం
ఓకే. ఓకే. మన దగ్గర కస్టమైజేషన్కి ఎంత టైం పడుతుంది అన్న?
అన్న. డైనింగ్ టేబుల్స్ కార్డ్స్ ఉంటే 1 వీక్ టు 10 డేస్ పడుతుంది. సోఫా కావాలనుకుంటే మీకు 2 డేస్లో కూడా అర్జెంట్ అంటే ఇవ్వగలుగుతాను.
ఓకే.
ఈఎంఐ కూడా ఉంది బజాజ్లో మనకు. కొంచెం దాంట్లో ప్రాసెస్లో కొంచెం 8% ఎక్స్ట్రా పడుతుంది అన్న.
ఓకే.
ఇంకా డ్రెస్సింగ్ టేబుల్, డైనింగ్ వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అవి కూడా కావాలంటే చేసిస్తాను. ఇగోండి, ఇది వార్డ్రోబ్ కమ్ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, అదే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది.
అన్న, ఎవరైనా కస్టమర్ కాంబో తీసుకోవాలనుకుంటున్నారు, సోఫా సెట్, డైనింగ్, cot.
అది కూడా Combo offer ఉంది. నెక్స్ట్ వీడియోలో మొత్తం సెట్ చేస్తాను. కొంచెం ఏంటంటే ఇప్పుడు కొంచెం బిజీగా ఉండి సెట్ చేయలేకపోయినాము.
ఓకే.
ఒక కాట్ 5x6లో, ఒకటి డ్రెస్సింగ్ టేబుల్, ఒక మ్యాట్రెసెస్, ఒకటి సోఫా, ఒక డైనింగ్ టేబుల్, ఇట్లా కాంబో ఆఫర్లో నెక్స్ట్ వీడియోలో మనము చేస్తామన్నది కూడా.
ఓకే అన్న, thank you.